ఇది స్పందన అర్జీ. ఇది రెండు వేల ఇరవై మూడుది నవంబర్ ఆరు.
స్పందన మేడం. ఇరవై మూడు తర్వాత అధికారులు వచ్చి ఇది N R G S road sketch మరి
details investment.
Estimation, ఇది ఎండార్స్మెంట్ మేడం. మేము వచ్చి మూడు నోటీసులు ఇచ్చి వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ తో పగలగొట్టిస్తామని నా ఇంటికాడికి వచ్చి చెప్తారు వాళ్ళు అధికారులు.
అధికారులు.
కానీ ఇంకా ఆ అధికారులు ఇంకా భయపడిస్తారు వాళ్ళు. అధికారులు వచ్చి ఇంటి దగ్గరకు వస్తే అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో బెదిరించారు వాళ్ళని అధికారస్తుల్ని. సెక్రటరీ మీదే కోర్టు పోయినారట. ఆ విషయం మాకు ఏం చెప్పలేదు ఎవరు. నేను మళ్ళీ మేడం మొన్న మొన్న నేను సోమవారం స్పందనలో పోయి ఇదే అర్జీ ఇచ్చిన మేడం, పాతది.
పాత అర్జీ ఇచ్చినారు.
సబ్ కలెక్టర్ గారు చూసి రెండు వేల ఇరవై మూడు నుంచి ఏం చేస్తున్నారు మీరు, ఇది ఇష్యూ ఏమి పోయి ఎవరు గమనించలేరా అని డిఎల్పిఓ మేడంని పిలిపించి ఈ అర్జీ ఆమెకు అప్పచెప్పా. ఆ మేడం తీసుకుని ఈఆర్ ఈఆర్డి సార్కి సెక్రటరీ సార్కి అప్పచెప్పింది మేడం. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసినారు. ఎంక్వైరీ చేసి ఇది ఏమయ్యా, ఇది ఒక సీసీ రోడ్డుకి దౌర్జన్యాలు బండ్లు పాతడం కరెక్ట్ కాదు కదా, మేము పోలీసు ప్రొటెక్షన్ తీసుకొని దీన్ని తీసేపిస్తాము, నువ్వు తీస్తావా తీయలేదంటే మేము తీసేపిస్తామని చెప్పినారు ఇంటికాడ. ఆ ఉద్దేశం మనసులో పెట్టుకొని నేను నిన్న ఆదోని నుంచి ఇంటికి పోతుంటే మేడం రాత్రి సాయంత్రం ఆరు గంటలప్పుడు వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు స్కెచ్ చేసుకొని ఇంటికాడే ఉన్నారు. నైట్ సంజీవ్ రెడ్డి, నాగిరెడ్డి, రాఘవేంద్ర రెడ్డి.
ఎవరెవరు ఆ ముగ్గురు అన్నదమ్ములు? వాళ్ళు అదే ఊర్లోనే ఉంటారా?
అదే మా వాళ్ళ ఇంటి ముందర నుంచే పోవాలి మేడం. నేను ముగ్గురు అన్నదమ్ములు విడివిడి వాళ్ళ అన్నదమ్ములు ఏర్పడిపోయినారు, కానీ మూడింళ్ళు ఒకే చోటే ఉన్నాయి.
ముగ్గురు అన్నదమ్ములు కలిసే ఉంటారు.
వాళ్ళు మూడింళ్ళు దాటుకొని నా ఇంటి దగ్గరకు పోవాలి మేడం.
ఈ బండలు అంటే ఈ ఫోటోలో చూపిస్తున్న బండలేనా?
ఈ బండలు మేడం, ఈ బండలు వచ్చి మా ఇంటికి పోవడానికి దారి లేకుండా అడ్డంకి చేసింది.
ఇవి ఇది మీ ఇంటికి పోవడానికా లేకపోతే?
ఇది రోడ్డు మేడం, ఇది పెద్ద రోడ్డు, ఇది ఇది బస్ సీసీ రోడ్డు.
ఇది రోడ్డు, సిసి రోడ్ ఇది.
ఇక్కడ ఇది ఒక రోడ్డు, ఇది ఇది ఎన్ఆర్జిఎస్ ఐదు లక్షలతో మనం వేసినది రోడ్డు ఇది. ఈ రోడ్డు నుంచి ఈ రోడ్డుకి ఎక్కనీడు మేడం. వాడు ఒకే రోడ్డుకి రమ్మంటున్నాడు, ఒకే రోడ్డుకి పోమంటున్నాడు అవతల నుంచి.
అక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడానా?
వీళ్ళ నలుగురు అన్నదమ్ముల్లో నేనున్నాను మేడం. వాళ్ళందరికీ దౌర్జన్యంగా నన్ను మధ్య నిరికించుకొని ఈ అబ్బాయి ఈ ఇంటికి రావాలంటే ఈ రోడ్డు నుంచి వచ్చి ఇట్లా డిసబ్ దీంట్లోకి వస్తున్నారు సరుకు వేసుకోవాలంటే. నేను రావాలంటే చాలా దూరం నుంచి సరుకు మోసుకున్నా బండి రోడ్డు పైన ఆపుకొని సరుకు మోసుకోమంటున్నాడు.
అంటే ఈ ఇంటికి ఇక్కడ గేట్ ఉంది కాబట్టి ఈ రోడ్డుకి వచ్చాడు సార్.
ఇక్కడ గేట్ పెట్టుకున్నాడు కాబట్టి ఈ రోడ్డుకి వాడుకుంటున్నాడు.
ఈ గేట్ ఎవరిది? ఇది ఈయన పెట్టింది.
ఈ గేట్ ఈయన పెట్టిందే మేడం, ఇక్కడ వరకు పెట్టినాడు.
ఇప్పుడు రోడ్డుకి గేట్ పెట్టకూడదు కదా అసలు, రోడ్ ఎవరిది కాదు, ప్రజలు.
పెట్టకూడదు, నాది ఇల్లు అది
డైరెక్ట్ గా గ- గత ఉన్నప్పుడు అతను కబ్జా చేయడానికి చూసుకొని మొత్తం కట్టేసినారు.
చూసుకో,
ఇప్పుడు ఆయన పోరాడినాడు, పోరాడిన రిటర్న్స్ వచ్చింది, అంతా పగలగొట్టిస్తామని
ఉమ్,
పగలు
ఉమ్,
అధికారులు కూడా చెప్పినారు.
కొట్టించామని నాకు నోటీసులు ఇచ్చినారు.
అంతా అయిపోయింది.
ఉమ్,
అది దాన్ని దృష్టిలో పెట్టుకొని అటాక్ చేసినారు వాళ్ళని.
ఉమ్,
చేసుకొని మళ్ళీ నిన్న అధికారస్తులు పోయింటే మళ్ళీ వాళ్ళు అధికారస్తులు దీన్ని ప్రొటెక్షన్ తీసుకొని పగలగొట్టడానికి రెడీ చేస్తున్నారు.
ఉమ్,
ఆ ఖర్చు పెట్టుకొని నేను ముగ్గురు అన్నదమ్ములు నన్ను వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా నేను నడుచుకుంటూ పోతుంటే ఇద్దరు ఆడవాళ్ళు ముగ్గురు కలిసి నన్ను విచిత్రంగా ముగ్గు దెబ్బలతో రక్తగాయం కాకుండా కొట్టాలని ముగ్గురు అందరు కలిసి కొట్టింటే నేను వాళ్ళ మందిలో జనాలు తప్పించుకొని వచ్చి నేను పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినాను సిఐ సార్కి.
ఉమ్, ఉమ్. ఎక్కడ తాలూకా
తాలూక్ స్టేషన్ లో
కేసు ఫైల్ అయిందా?
స్టేషన్ లోన.
కేసు రాసుకున్నాడు. మా ఎమ్మడే అయ్యేం కాలేదు సార్, ఇంకా ఇది ఏమైందో తెలియదు, హాస్పిటల్ పో నీకు ఇబ్బంది ఉంది కదా అని ఇక్కడ వచ్చింటే నేను ఇక్కడ వచ్చి అడ్మిషన్ అయినాను.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా?
ఇది ఇది సార్ మేడం, ఇది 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 ఆదోని రోడ్ మేడం.
ఇది ఇది రోడ్డు.
ఈ రోడ్ నుంచి పోవాలంటున్నాడు, అక్కడ బండలు పాతింది కనిపిస్తుంది మేడం.
అవునవును, ఇక్కడ లాస్ట్ లో కనిపిస్తుంది.
ఆడ ఎండింగ్. ఇక్కడ నుంచి ఈ ఈడ బండి ఆపుకొని ఇక్కడ లోపలికి పోమంటున్నాడు, ఇందు నుంచి మోసుకోవాలంటున్నాడు. ఇది రోడ్డు వేసినాం అనమాట.
ఇక్కడ నుంచి ఒక దారి, అక్కడ నుంచి ఒక దారి ఉంది, అక్కడ నుంచి తిరుగు, ఇక్కడ నుంచి ఏం తిరగాల్సిన అవసరం లేదు అని అంటున్నావు.
అక్కడ నుంచి ఒక దారి ఉంది, ఇటు నుంచి ఒక దారి.
ఇక్కడ మా వీధిలో నా చాలా ఉన్నాయి సిస్టర్, ఇది మా వీధిలో చాలా ఉన్నాయి. సర్వేలు కూడా వచ్చి స్కెచ్ చేసి ఇచ్చినారు. ఇది సర్వే స్కెచ్ మేడం, ఇట్లా ఇట్లా మేడం. ఇది ఇది main road, Adoni road.
Adoni road, extension road.
ఇది ఊర్లో రోడ్డు. ఇది దీంట్లోన బస్సులు పోతాయి, లారీలు పోతాయి, అంత రోడ్డు ఉంది. ఇది బస్సులు లారీలు పోతాయి మేడం. మేము కాలనీలు ఇవి, ఇదొక కాలనీ, ఇదొక కాలనీ, ఇదొక కాలనీ. ఈ కాలనీలో నేనున్నాను. ఈ కాలనీలో నేనుంటే సంజయ్ రెడ్డి అనే అబ్బాయి ఈ మూలలో ఒక ఆయన ఒక ఇల్లు కట్టించుకున్నాడు, ఈ లాస్ట్ లో ఒక ఇల్లు కట్టించుకున్నాడు. నేను మధ్యలో ఉన్నాను అనమాట. ఆయన ఈ ఇంట్లోకి రావాలంటే ఈ రోడ్డుకు వస్తాడు, ఈ సరుకు దింపుకుంటాడు. ఈ రోడ్డుకు రావాలంటే ఈ రోడ్డు నుంచి వెళ్తాడు.
ఈ రోడ్డు కూడా వెళ్ళిపోతాడు.
నా నాకే నాకే డెడ్ ఎండ్ చేసినాడు.
నీకు రావాలంటే ఇక్కడ రోడ్డు రోడ్డు బంద్ చేస్తాడు.
డెడ్ ఎండ్ చేసి దీన్ని తీయమన్నందుకే దౌర్జన్యం చేస్తుంటే నేను అధికారస్తులతో తీపించుకుందామని నా చట్టరీత్యంగా నేను పోతుంటే నువ్వు ఏమంటారంటే ఏమంతా ఫోన్లు చేపించి బండలు పగలు కొట్టించే రెడీ ఇస్తాను స్కెచ్ చేసుకొని నేను వాళ్ళందరూ కలబడి నన్ను ఇలా కొట్టడం జరిగింది.
మూకు దెబ్బలు అంటే ఎక్కడెక్కడ తగిలినాయి
కొట్టడం జరిగింది.
ఇక్కడ నడుములకి ఈ రాఘవేంద్ర రెడ్డి, సంజీవ్ రెడ్డి అని ఆయన అది గూటం తీసుకొని ఇట్లా ఈడ ఈ పిల్ల పరిచినారు మేడం.
అంటే మామూలుగా?
అది కొద్ది ఫ్రాక్చర్ ఇట్లా కనిపిస్తుంది, ఇప్పుడు ఎక్స్రే కూడా తీసినారు.
ఎక్స్రే, ఓకే,
దానివల్ల కొద్ది కాళ్ళు కొంచెం తడబడుతున్నాయి అన్నమాట, కొద్ది తొందర అడుగులు వేయలేను అనమాట. ఇది ఇది పరిస్థితి మేడం. ఇది తొలగించాలని ఇబ్బంది పెట్టినాడు. ఈ కాలనీ వాళ్ళు ఉన్నారు కదా మేడం, వీళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్డు వదులుకున్నారు, ఈ కాలనీ వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్డు వదులుకున్నారు.
అవునవును, ఇక్కడ రోడ్డు కొనుక్కున్నారు,
వీళ్ళకి జరిగిన న్యాయం నాకు ఎందుకు జరుగుదా అని అడుగుతున్నాను ఈ అబ్బాయిని.
జరగడం లేదు.
కరెక్టేలేండి అది.
కరెక్టే అది.
నువ్వు ఎందుకు డెడ్ అని చేసినావు? వీళ్ళు నీకు ఎంత హక్కు ఉందో వీళ్ళు కూడా అంత హక్కు ఉంది కదా, వీళ్ళు పాతినప్పుడు నువ్వు పాతుకుందువు అని చెప్పిన. లేదు, నా ఇష్టం అది, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నిన్ను అవసరమైతే నిన్ను ఈ గల్లీలో లేకుండా కూడా చేస్తాము. అది ఘర్షణ. నేను అధికారస్తులను స్పందిస్తే కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు నాకు ఫస్ట్ విచారించి దీన్ని తీసేయండి అని చెప్పినారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నిన్న నా మీద అటాచ్ చేసినారు వాళ్ళంతా.
ఇప్పుడు బండలు తీపించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి సబ్ కలెక్టర్ వాళ్ళ ప్రెషర్ మూలంగా వీళ్ళకి ఈగో హర్ట్ అయ్యి వీళ్ళు మీ మీద దాడి చేసింటారు.
వీళ్ళు వచ్చి నన్ను దాడి చేసి నిన్న మామూలు కొట్టడం కాదు ఇచ్చినారు కదా సార్, ఇది ఎండోర్ వాళ్ళకి ఇచ్చినారు సెక్రటరీ
మీరు వాంగ్మూలం ఇచ్చినారా? వాంగ్మూలం ఇచ్చినారా? మీరు పోలీసు వాళ్ళు వచ్చి కంప్లైంట్ వాంగ్మూలం ఇచ్చినారా అంటున్నారు.
మీరు పోలీస్ స్టేషన్ కి
ఇచ్చినాను సార్ నేను కలిసి.
ఏం ఇచ్చినారా? మీరు
వీళ్ళు ముగ్గురు ఇట్లా ఇదే పరిస్థితి, ఇది ఏం చెప్పినాడు, ఆడే దాంట్లో రాసుకున్నారు సార్, రిజిస్టర్లో రాసుకున్నారు.
రాసుకోపోయినారా? రాసుకున్నారా? ఆ.
ఎఫ్ఐఆర్ అయితే చేసినారేం లేదు కానీ రిజిస్టర్లో అయితే రాసుకున్నారు.
ఆ.
సిఐ గారి దృష్టి కూడా చెప్పినాను ఇది ఎట్లా ప్రాసెస్ ఉందో.
ఉమ్, ఉమ్,
పోలీసులు కూడా అదే చెప్పినారు, సార్ ఇది తప్పు సార్, ఇది ఐదు లక్షలతో ఇది రోడ్డు వేసినాము, ఈ రోడ్డు వేసిన దాంట్లో ఈయన డెడ్ ఎండ్ చేయడం చాలా తప్పు, ఇది పక్కన మీద మొత్తం ఓపెన్ గా ఉన్నాయి,
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆయన ఒకటే కాదు, ఈయన చూసి మిగిలిన రెండు వీధుల వాళ్ళు కూడా అలానే చేస్తారు.
అవును, చేస్తారు ఖచ్చితంగా.
చేయాలి ఖచ్చితంగా చేయాలనుకుంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేడం, వీళ్ళు మేము చేయడానికి లేదు, వీళ్ళు మధ్యలో ఉండే వాళ్ళకు దారి అది, మమ్మల్ని చేస్తే మమ్మ మమ్మల్ని చేయడానికి లేదు అంటున్నారు మేడం.
ఖచ్చితంగా చేస్తే అప్పుడు ఉమ్, ఉమ్, చేయడానికి లేదు లేదు చ-
పాలసీ
ఇది తప్పులేమ్మా, ఇది తప్పు.
చట్ట ప్రకారం లేదు, ఇది చేయడం తప్పు అన్నమాట.
తప్పు.
ఎందుకంటే
నాది ఒక్కడిని ఒక్కడిని చూసుకుని కాసి వీళ్ళు నలుగురు అన్నదమ్ములు ప్రతిదానికి గొడవ.
అంటే ఈ ఈ వీధిలో ఐదిండ్లేనా ఉండేది?
ఆరు ఇండ్లు ఉన్నాయి మేడం, ఆరు ఇండ్లు ఉన్నాయి.
మొత్తం ఆరిండ్లు ఉన్నాయి. ఆరిండ్లలో ఐదిండ్లు వాళ్ళవేనా?
ఐదు ఇండ్లు వాళ్ళవి, ఒక ఇల్లు మాత్రమే నాది.
ఓహో, ఓకే ఓకే.
వీళ్ళు ఐదు మంది ఒకే తండ్రి పుట్టిన వాళ్ళే.
ఆహాహా, అన్నదమ్ములు ఇంకా.
ఏమన్నంటే గొడవకు వస్తారు పోలీస్ స్టేషన్. ఎన్నోసార్లు కొట్టడానికి కూడా ప్రయత్నం చేసినారు.
ఉమ్,
నేను ఇంకా నాకు కొట్టడానికి బలం లేక నేను అధికారస్తుల ద్వారా పోతే నిన్న లాస్ట్కి ఇట్లా చేసినారు, రాత్రి దాడి చేసినారు, ఇట్లా కొట్టినారు మేడం.
ఉమ్. ఇట్లా దాడి చేసినారు.
వాళ్ళు ఆరు మంది కలిసి నా మీద కొట్టినారు.
ఉమ్,
నా భార్య నన్ను కొట్టే చూసి వస్తుంటే నా భార్యను కూడా సంజయ్ రెడ్డి అనే ఆయన దుర్భాషలో విష్ణు నోటికి ఎట్లా వచ్చి అట్లా మాట్లాడి ఆమెను కూడా సేవ్ చేసుకున్నారు మేడం.
ఉమ్, ఉమ్,
నేను నన్ను విడిపించుకోవడానికి వస్తే ఆమెను కూడా సేవ్ చేసుకుని మహిళలు కూడా వాళ్ళిద్దరు ఆ లేడీస్ ఇంటికి పట్టుకొని కూడా ఆమెను కొట్టినారు మేడం.
ఉమ్. మహిళలు కూడా.
వాళ్ళందరూ తప్పించుకొని నేను పోలీస్ స్టేషన్కి పోయినాను.
ఆహా.
నేను నిన్న ఇక్కడ నా భార్య శంకరమ్మ,
మీ భార్య ఎవరు? మీరు మీకు కూడా
మా యారండ్లు ఎంటికలు కొట్టించినారు.
వాళ్ళ ఎవరన్నా?
మా యారండ్లే, మా
మా
బ- ఆహా.
అన్నదమ్ములే.
మీకు సంజీవ్ రెడ్డి వీళ్ళందరూ కూడా అన్నదమ్ములేనా?
చిన్న ఆయన పెద్ద నాయన పిల్లలు మేడం.
చిన్నాన్న పెద్దనాన్న మీరంతా ఒకటే కుటుంబము, అన్నదమ్ములు పిల్లలు మీరు.
వాళ్ళ నాయన మా నాయన అన్నదమ్ములు అనమాట.
పెద్ద చిన్న పిల్లలు.
మీరు చిన్నాయన పిల్లల?
మా పెద్ద నాయన మా నాయన పెద్ద, మా నాయన చిన్న.
మీ నాయన పెద్దనాన్న. ఆహా.
ఇప్పుడు బందలపాతి నీరు కూడా భాగం మాదే, అది మా నాయన వాళ్ళకి అమ్మేసినాడు.
మీదు. ఆహాహాహా.
ఈ భాగం నుంచి రెండిండ్ల వరకు మా భాగమే వచ్చింది అనమాట.
ఉమ్.
మా నాయన కొనుక్కొని వీళ్ళు ఇప్పుడు నన్ను ఈ మధ్యలో ఇంత టార్చర్ పెడుతున్నారు.
టార్చర్ పెడుతుంది.
నేను అధికార దృష్టికి తీసుకు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.